ఈరోజు మనం తెలంగాణ ప్రాచీన చరిత్రలో భాగంగా ఇక్ష్వాకుల చరిత్రని మనం తెలుసుకోబోతున్నాం.
చాలా ముఖ్యమైనది కాబట్టి శ్రద్ధ వహించండి.
నమస్కారం. ఈరోజు మనం చరిత్రలో కాస్త వెనక్కి వెళ్తున్నాం. అంటే క్రీస్తు శకం 3వ శతాబ్దంలోకి.
అవును, ఆంధ్రప్రదేశ్లోని కృష్ణానది లోయ ప్రాంతం.
అక్కడే వెలిసిలిన ఒక ముఖ్యమైన రాజవంశం ఇక్ష్వాకుల గురించి ఈరోజు మనం లోతుగా మాట్లాడుకుందాం.
ఆహా, శాతవాహనుల తర్వాత వచ్చిన వాళ్లు కదా, వాళ్ల గురించి తెలుసుకోవాల్సింది చాలా ఉంది.
ఖచ్చితంగా. వాళ్ల తర్వాత ఆ ప్రాంతంలో తమ ముద్ర వేసినవాళ్లు. ముఖ్యంగా వాళ్ల రాజధాని నాగార్జునకొండ. అది ఆ కాలంలో ఒక పెద్ద సాంస్కృతిక కేంద్రమనమాట.
నిజమే.
ఈరోజు మన చర్చకు ఆధారం మనకు దొరికిన ఒక పాఠ్యపుస్తకంలోని కొన్ని విశ్లేషణలు. వాటి ఆధారంగా ఇక్ష్వాకుల కాలంలోకి వెళ్లి వాళ్ల ప్రాముఖ్యతను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
మంచి ఆలోచన. సరే, శాతవాహన సామ్రాజ్యం కొంచెం బలహీనపడ్డాక, అంటే సుమారుగా క్రీస్తు శకం 3వ శతాబ్దం మొదటి భాగంలోనే ఈ కృష్ణా తీరంలో ఇక్ష్వాకులు పైకి వచ్చారు, ఒక స్వతంత్ర శక్తిగా.
మరి వాళ్ల మూలాలు ఎక్కడ్నుంచొచ్చారు అనే దానిపై ఏమైనా స్పష్టత ఉందా?
అక్కడ కొంచెం భిన్నమైన వాదనలున్నాయి. కొందరేమో పురాణాల్లో చెప్పినట్టు ఉత్తరాది అయోధ్య ఇక్ష్వాకుల వంశం వాళ్లే అంటారు.
ఓహో, అంటే రామాయణ కాలం నాటి వంశమా?
అదే వాదనే. కానీ మరికొందరు చరిత్రకారులు కాదు, వీళ్ళు ఇక్కడి వాళ్లే, శ్రీపర్వత ప్రాంతానికి చెందిన స్థానికులే అని అంటారు.
సరే, ఏది ఏమైనా విజయపురి అంటే ఇప్పటి నాగార్జునకొండ వాళ్ళ రాజధాని.
అవును, దాని ప్రాముఖ్యత చాలా ఎక్కువ. కృష్ణానది ఒడ్డున ఉండటం వ్యవసాయానికి, వ్యాపారానికి, రకరకాల సంస్కృతులు కలవడానికి అన్నిటికీ అనువుగా ఉండేది ఆ ప్రాంతం.
మంచిది. ఇక వంశస్థాపకుడి దగ్గరికి వద్దాం. వాసిష్ఠీపుత్ర శ్రీ శాంతమూలుడు. ఈయన గురించి ఏం తెలుసు మనకి?
ఈయన వైదిక మతాన్ని బాగా అనుసరించేవారు. అంటే అశ్వమేధయాగం చేశారని తెలుస్తోంది.
అశ్వమేధమా? అంటే చక్రవర్తి స్థాయిలో గుర్తింపు కోసం చేసేది కదా?
అవును. దాంతోపాటు వాజపేయం, అగ్నిష్టోమం లాంటి చాలా వైదిక క్రతువులు చేసినట్లు రెంటాల, కేసనపల్లి శాసనాలు చెబుతున్నాయి. అంటే బ్రాహ్మణ మతానికి, వైదిక ఆచారాలకు పెద్దపీట వేశారన్నమాట.
సరే, ఇక్కడే అసలు విషయముంది. ఇంత వైదిక నేపథ్యమున్న రాజుగారి సొంత సోదరి శాంతిసిరి, ఆమె మాత్రం బౌద్ధ మతానికి గొప్ప పోషకురాలయ్యారు.
నిజమే.
అంతేకాదు, నాగార్జునకొండలో బౌద్ధ భిక్షువుల కోసం ఒక పెద్ద చైత్యం కూడా కట్టించారు. ఇది కొంచెం ఆశ్చర్యంగా లేదా? ఒకే కుటుంబంలో ఇద్దరు ఇంత భిన్నంగా?
ఇది నిజంగా ఇక్ష్వాకుల కాలంలో ఒక ముఖ్యమైన అంశం. దీన్ని ఎలా చూడాలి? బహుశా అది మత సహనానికి ప్రతీక అనుకోవచ్చా?
లేదా కుటుంబ సభ్యులకు అంత స్వేచ్ఛ ఉండేదా? నచ్చిన మతం పాటిస్తామంటే సరే అనేవారా?
అది కూడా కావచ్చు. లేదా రాజు వైదిక సంప్రదాయాన్ని పాటిస్తూనే కుటుంబ సభ్యుల నమ్మకాల్ని గౌరవించారేమో, వాళ్లకు అడ్డు చెప్పలేదేమో.
ఇంకోలా ఆలోచిస్తే ఇది రాజకీయ ఎత్తుగడ కూడా అయ్యుండొచ్చు కదా, అందర్నీ కలుపుకుపోయే ప్రయత్నంలాగా.
ఖచ్చితంగా అవకాశముంది. అంటే వైదిక, బౌద్ధ మతస్థులు ఇద్దరి మద్దతు పొందడం రాజ్యం స్థిరత్వానికి ఉపయోగపడుతుంది కదా. కారణం ఏదైనా రాజుల, రాజకుటుంబ సభ్యుల పోషణ ఆయా మతాల అభివృద్ధికి ఎంత కీలకమో ఇది స్పష్టంగా చూపిస్తోంది.
అవును, శాంతిసిరి మాత్రమే కాదు, ఇతర రాజవంశ మహిళలు కూడా బౌద్ధానికి విరాళాలిచ్చారంటున్నారు.
అవును, అది కూడా గమనించాల్సిన విషయం.
ఇక శాంతమూలుడి తర్వాత ఆయన కుమారు వచ్చారు, మాఠరీపుత్ర వీరపురుషదత్తుడు. ఈయన కాలంలో బౌద్ధం ఇంకా బాగా విలసిల్లిందట.
అత్యున్నత స్థాయికి చేరిందని చెప్పొచ్చు.
ఇక్కడే ఇది ఇంకా ఆసక్తికరం. మళ్ళీ దీని వెనుక ప్రధానంగా రాజకుటుంబ స్త్రీలే ఉన్నారట. అంటే వీరపురుషదత్తుడి తల్లి.
శాంతిసిరి.
అవును, ఆయన భార్యలు, అత్తలు, కూతుర్లు వీళ్లంతా నాగార్జునకొండలో బౌద్ధ ఆరామాలు అంటే విహారాలు.
భిక్షువులుండే చోట్లు.
అవును, అవి ఇంకా చైత్యాలు, స్తూపాలు వీటన్నిటి నిర్మాణానికి పెద్ద మొత్తంలో విరాళాలిచ్చారట.
దీనివల్ల ఏం తెలుస్తోందంటే వాళ్లకు సొంత ఆస్తి, దాన్ని విరాళంగా ఇచ్చే అధికారం, స్వేచ్ఛ ఉండేవని అల్లూరి, నాగార్జునకొండ శాసనాలు దీన్నే చెప్తున్నాయి.
అదే సమయంలో ఈయన కాలంలోనే ఉజ్జయినికి చెందిన శకరాకుమారి రుద్రధర భట్టారికతో వివాహం జరిగింది కదా, ఇది కూడా ముఖ్యమైనదేనా?
చాలా ముఖ్యం. అది కేవలం పెళ్లి కాదు, రాజకీయంగా చాలా వ్యూహాత్మకమైన సంబంధం అది. పశ్చిమ భారతదేశాన్ని పాలిస్తున్న బలమైన శకులతో బంధుత్వం ఇక్ష్వాకులకు రాజకీయంగా బలం చేకూరుస్తుంది కదా.
అంటే ఇదొక పెద్ద చిత్రంలో భాగమనమాట.
అవును. ఈ సంబంధాలు, ముఖ్యంగా రాజకుటుంబ మహిళల పోషణ, వీటన్నిటి వల్ల వీరపురుషదత్తుడి కాలంలో నాగార్జునకొండ ఒక అంతర్జాతీయ బౌద్ధ కేంద్రంగా మారింది. అది ఊరికే స్థానిక కేంద్రం కాదు.
అంతర్జాతీయమా? అంటే ఎక్కడెక్కడ్నుంచో వచ్చేవారా?
సింహళం అంటే శ్రీలంక, కాశ్మీర్, గాంధారం, చైనా, టిబెట్, ఇంత దూరం నుంచి కూడా పండితులు, భిక్షువులు, యాత్రికులు ఇక్కడికొచ్చేవారట జ్ఞానం కోసం.
అబ్బో!
ఇక్కడ అపరమహావీనశేలియ, బహుశ్రుతీయ, మహిషాసక ఇలా బౌద్ధంలో చాలా శాఖలు వర్ధిల్లాయి. ఒక రకంగా అది బౌద్ధ విశ్వవిద్యాలయం లాంటిదనమాట.
మరి నాణేలు వాళ్ళు ఏమి వాడేవారు?
ఎక్కువగా సీసపు నాణేలు వాడారు. వాటిమీద గుర్రం, కొండా చంద్రవంక, ఓడగుర్తులు కనిపిస్తాయి. శకుల ప్రభావంతో వచ్చిన ఉజ్జయిని చిహ్నం కూడా ఉంటుంది కొన్నిటిపై. ఇది వాళ్ల వాణిజ్యానికి కూడా సూచిక.
అద్భుతం! నాగార్జునకొండ ఒక కాస్మోపాలిటన్ సెంటర్లాగా ఉండేదన్నమాట. సరే, వీరపురుషదత్తుడి తర్వాత ఎవరు?
వాసిష్ఠిపుత్ర ఏహువుల శాంతమూలుడు. ఈయన పాలనలో కొన్ని మార్పులు కనిపిస్తాయి.
అవేంటి?
ముఖ్యంగా భాష. అప్పటిదాకా శాసనాల్లో ఎక్కువగా ప్రాకృతం కనిపించేది. కాని ఈయన కాలం నుంచి సంస్కృతం వాడకం పెరిగింది.
ఓ, అంటే ప్రాకృతం నుంచి సంస్కృతానికి మారుతున్న సమయం అన్నమాట.
అవును. నాగార్జునకొండలో దొరికిన మొదటి సంస్కృత శాసనం ఈయన సేనాపతి ఏలిసిరి వేయించిందే. అదొక మార్పు. అలాగే మతపరంగా కూడా బౌద్ధాన్ని ఆదరిస్తూనే హిందూ దేవాలయాల నిర్మాణం కూడా జరిగింది.
హిందూ దేవాలయాలా? అంటే?
సర్వదేవ ఆలయమని ఒకటి, కార్తికేయ ఆలయం, నవగ్రహ ఆలయం, పుష్పభద్రస్వామి ఆలయం, ఇవన్నీ ఈయన కాలంలో కట్టించినవే అని తెలుస్తోంది.
అంటే బౌద్ధంతో పాటు హిందూ మతానికి కూడా ఆదరణ పెరిగిందా?
అవును. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ మార్పు యాదృచ్ఛికం కాదు. ప్రాకృతం నుంచి సంస్కృతానికి ప్రాధాన్యత పెరగడం, హిందూ దేవాలయాలు కట్టడం, ఇవి ఆ టైంలో దేశవ్యాప్తంగా వస్తున్న కొన్ని మార్పుల్ని సూచిస్తున్నాయి.
అంటే
అంటే బ్రాహ్మణ మతం, పౌరాణిక హిందూ మతం మళ్లీ బలపడుతున్న సూచనలివి. బౌద్ధం పూర్తిగా పోయిందని కాదు, కానీ హిందూ మత ఆచారాలకు, దేవతారాధనకు కూడా రాజుల మద్దతు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి.
ఇక ఇక్ష్వాకు రాజుల్లో చివరిగా తెలిసిన పేరు రుద్రపురుషదత్తుడనుకుంటా.
అవును, వాసిష్ఠిపుత్ర రుద్రపురుషదత్తుడు, ఏ హూల శాంతమూలుడి కొడుకు. ఈయన గురించి గురిజాల, నాగార్జునకొండ శాసనాల్లో ఉంది. నాగార్జునకొండ శాసనం ఆయన 11వ రాజ్య సంవత్సరంలో వేయించారు. అంటే కనీసం 11 ఏళ్లు పాలించారు.
మరి ఈయన కాలంలోనే వాళ్ల ప్రాభవం తగ్గిందా? ఎలా అంతరించింది వాళ్ల పాలన?
అవును, రుద్రపురుషదత్తుడి కాలం నాటికి శక్తి క్షీణించడం మొదలైంది. ముఖ్యంగా దక్షిణం నుంచి పల్లవులు బలపడి వీళ్ల రాజ్యంపై దాడులు చేసినట్టున్నారు.
పల్లవులా?
పల్లవరాజు సింహవర్మ వేయించిన మంచుకల్లు శాసనం, అది గుంటూరు జిల్లాలో దొరికింది. అది తొలి పల్లవ శాసనాల్లో ఒకటి. అది ఇక్ష్వాకుల ప్రాంతంలో పల్లవుల ఉనికిని చూపిస్తుంది.
అంటే వాళ్ల దాడుల వల్లే ఇక్ష్వాకుల పతనం జరిగిందా?
ఎక్కువగా అదే కారణం అనిపిస్తుంది. సుమారు 4వ శతాబ్దం మధ్యకాలానికి ఇక్ష్వాకుల పాలన అంతరించిపోయింది. ఆ తర్వాత నాగార్జునకొండలో అభీరవంశానికి చెందిన వాసుసేనుడు అనే రాజు వేయించిన సంస్కృత శాసనం దొరికింది. అంటే అధికారం చేతులు మారిందనమాట.
సరే, ఇది రాజకీయ చరిత్ర. మరి పరిపాలన ఎలా ఉండేది? ఆనాటి సమాజం, ఆర్థిక వ్యవస్థ గురించి కూడా కొంచెం చెప్పుకుందాం. పరిపాలనలో రాజు తర్వాత ముఖ్యమైన అధికారులెవరు?
శాసనాల్లో మనకు మహాతలవర, మహాసేనాపతి, మహాదండనాయక లాంటి పేర్లు కనిపిస్తాయి.
మహాతలవర అంటే ప్రధానమంత్రి లాంటివారా?
బహుశా ముఖ్య అధికారి అయ్యుండొచ్చు. మహాసేనాపతి అంటే సైన్యాధ్యక్షుడు. రాజ్యాన్ని రాష్ట్రాలుగా విభజించినట్లు హిరణ్య రాష్ట్రం లాంటి పేర్లను బట్టి తెలుస్తోంది.
మరి గ్రామస్థాయిలో?
రాజులు యాగాలు చేయడం, బ్రాహ్మణులకు దానాలివ్వడం చూస్తే వర్ణ వ్యవస్థ ఆచరణలో ఉందని అర్థమవుతుంది. అయితే అది ఎంత కఠినంగా ఉండేదో చెప్పలేం.
శకుల ప్రభావం గురించి కూడా
ఇందాకన్నారు కదా? అవును. రాణి రుద్రధర భట్టారిక పేరు నాగార్జునకొండ శిల్పాల్లో స్కితియన్ సైనికుడి బొమ్మ.
అంటే పొడవాటి కోటు, బూట్లు వేసుకున్న సైనికుడు. ఇవన్నీ ఇతర సంస్కృతుల ప్రభావం కూడా ఉందని చూపిస్తాయి.
అన్నిటికన్నా ముఖ్యం స్త్రీల స్థానం గురించి మళ్ళీ చెప్పాలి. చాలా ఉన్నతంగా ఉంది కదా?
ఖచ్చితంగా. ముఖ్యంగా రాజకుటుంబంలో వాళ్లకు సొంత ఆస్తులుండటం, మతపరమైన నిర్ణయాలు తీసుకోవడం, ముఖ్యంగా బౌద్ధ సంఘాలకు అంత పెద్ద ఎత్తున దానాలు చేయడం, అది ఆ కాలానికి చాలా గొప్ప విషయం.
మరి ఆర్థిక వ్యవస్థ, వ్యవసాయం ప్రధానమా?
అవును, కృష్ణానది తీరం కదా, వ్యవసాయం బాగా జరిగేది. సారవంతమైన భూములు. దాంతోపాటు వృత్తి పనులు, వాణిజ్యం కూడా బాగా అభివృద్ధి చెందాయి.
వృత్తి పనులు వాళ్ళు సంఘాలుగా ఏర్పడ్డారా?
అవును, శ్రేణులు అనేవాళ్లు, గిల్డ్స్ అన్నమాట. కులరికులు అంటే కుమ్మరులు, కోలికులు అంటే నేత పనివారు, వధకులు అంటే వడ్రంగులు, కమరులు అంటే ఇనుప పని చేసేవాళ్లు. ఇలా చాలా వృత్తి సంఘాల పేర్లు శాసనాల్లో ఉన్నాయి.
ఈ శ్రేణులు ఏం చేసేవి? కేవలం ఉత్పత్తి మాత్రమేనా?
లేదు, వస్తువుల నాణ్యత చూడటం, ధరలు నిర్ణయించటం, సభ్యుల ప్రయోజనాలు కాపాడటం, ఇలాంటివి కూడా చేసేవి.
నాణేలు, సీసం వాడాలని చెప్పారు. మరి వాణిజ్యం ఇతర దేశాలతో ఉండేదా?
కృష్ణానది ద్వారా సముద్రానికి దారి ఉండటం వల్ల ఓడల ద్వారా రోమన్ సామ్రాజ్యంతో సహా ఇతర ప్రాంతాలతో కూడా వాణిజ్యం జరిగి ఉండొచ్చు.
ఆహా. ఇక చివరిగా కళ, వాస్తుశిల్పం. నాగార్జునకొండ తవ్వకాల్లో దొరికినవి అద్భుతం కదా?
నిజమే. నాగార్జునకొండ ఆ కాలపు కళాచరిత్రలో ఒక మైలురాయి. అమరావతి శిల్పశైలిని కొనసాగిస్తూనే దాన్ని మరింత అభివృద్ధి చేశారు.
ఏమేం కట్టడాలు కనిపించాయి?
ముఖ్యంగా బౌద్ధానికి సంబంధించినవి. స్తూపాలు, చైత్యగృహాలు అంటే ప్రార్థనా మందిరాలు, విహారాలు అంటే భిక్షువుల నివాసాలు, ఇవన్నీ చాలా ఉన్నాయి.
వాటిపై శిల్పాలు కూడా ఉంటాయా?
ఓహ్, అద్భుతమైన శిల్పాలు. కట్టడాల గోడల మీద, ప్రహరీల మీద బుద్ధుడి జీవిత ఘట్టాలు, జాతక కథలు, వీటిని వివరించే శిల్ప ఫలకాలు చెక్కారు. ఆ శిల్పాలు ఎంత సహజంగా, భావయుక్తంగా ఉంటాయంటే అవి కేవలం అలంకారం కాదు, అవి కథలు చెబుతాయి.
ఆనాటి నమ్మకాలు, జీవితాన్ని ప్రతిబింబిస్తాయన్నమాట.
అవును, ముందే చెప్పినట్టు స్కిదియన్ సైనికుడి బొమ్మలాంటివి సాంస్కృతిక సమ్మేళనాన్ని కూడా చూపిస్తాయి. బౌద్ధ కట్టడాలతో పాటు హిందూ దేవాలయాలు కూడా మొదలయ్యాయి కాబట్టి కళల్లో కూడా మతాల సహజీవనం కనిపిస్తుంది.
ఆహా, అంటే మొత్తంగా చూస్తే ఇక్ష్వాకుల కాలం ఆంధ్ర చరిత్రలో చాలా కీలకమైన దశ. ఈ చర్చ నుంచి ముఖ్యమైన విషయాలేంటంటే, ఒకటి, శాతవాహనుల తర్వాత రాజకీయంగా నిలదొక్కుకోవడం.
2, నాగార్జునకొండను ఒక ప్రధాన కేంద్రంగా మార్చడం.
3, ఆ మతపరమైన డైనమిక్స్, వైదిక రాజులు, బౌద్ధ రాణులు, తర్వాత హిందూమత ఆదరణ, ఈ కలయిక.
4, రాజవంశ స్త్రీల అసాధారణ పాత్ర.
5, భాషలో మార్పు, ప్రాకృతం నుంచి సంస్కృతానికి. 6, నాగార్జునకొండ శిల్పకళకు వాళ్ల తోడ్పాటు. ఇవన్నీ ముఖ్యాంశాలు.
చరిత్ర నేర్చుకునేవాళ్లకు ఇది ఎందుకు ముఖ్యమంటే దీని నుంచి ఎన్నో నేర్చుకోవచ్చు.
మత సహజీవనం ఎలా సాధ్యం? పోషణ పాత్ర ఎంత ముఖ్యం? చరిత్రలో స్త్రీల పాత్ర ఎలా ఉండొచ్చు? ప్రాంతీయ రాజ్యాలు కూడా సంస్కృతిని ఎలా ప్రభావితం చేస్తాయి? ఇలాంటి ప్రశ్నలకు ఇక్కడ సమాధానాలు దొరుకుతాయి.
ముఖ్యంగా తెలుగు ప్రాంతపు ప్రాచీన సంస్కృతి, మతాల మూలాన్ని అర్థం చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది.
అవును, ఒక ముఖ్యమైన వారధి లాంటిది.
మనకు దొరికిన ఈ ఆధారాలతో ఇక్ష్వాకుల గురించిన ఈ విశ్లేషణ నిజంగా చాలా విషయాన్ని స్పష్టం చేసింది.
ముగింపుగా శ్రోతల కోసం ఒక ప్రశ్న వదిలి వెళ్తాను. మనం చూశాం కదా, రాజవంశ స్త్రీలు అంత భారీగా బౌద్ధానికి విరాళాలిచ్చారని.
అవును.
కాని వంశస్థాపకుడేమో పెద్ద పెద్ద వైదిక యాగాలు చేశాడు. మరి ఒకే కుటుంబంలో ఈ విభిన్న మతపోషణ వెనుక అసలు కారణాలేంటి? అవి కేవలం వ్యక్తిగత నమ్మకాలా, లేక కుటుంబంలో ఏదైనా రాజకీయ అవగాహనుందా, లేదా అందర్నీ సంతృప్తిపర్చే వ్యూహమా?
ఆలోచించాల్సిన విషయమే.
ప్రాచీన సమాజాల్లో వ్యక్తిగత నమ్మకాలకు, కుటుంబ సంబంధాలకు, రాజ్య విధానాలకు మధ్య ఉన్న ఈ బంధాన్ని అర్థం చేసుకోవడం ఆ కాలంపై మనకు మరింత లోతైన అవగాహన ఇస్తుంది. దీని గురించి.